అందరికీ నమస్కారం. నా పేరు అబ్బగోని అశోక్ గౌడ్. నేను ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయదలుచుకున్నాను. మరి దానికి మీ సహాయ సహకారాలు ఎంతైనా అవసరం ఉన్నాయి. కాబట్టి పేరు పేరున అందరికీ పాదవందనం తెలుపుకుంటూ నాకు ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను గతంలో నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మరి అదే మాదిరిగా నిజామాబాద్ పార్లమెంటు నుంచి కూడా బీసీల తరపు నుంచి ఎంపీగా పోటీ చేసిన, ఎమ్మెల్యేకు పోటీ చేసినాను, ఎంపీగా పోటీ చేసినాను. ఎక్కడ కూడా రాజకీయ ఒత్తిళ్ళకు కానీ ఇంకా ప్రలోభాలకు కానీ ఎవరికి కూడా తలగకుండా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి నేను గత 10 సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమాలలో పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలో మలిదశలో పాల్గొన్నాను. నా యొక్క లక్ష్యం ఏంటంటే బడుగు బలహీన వర్గాల కోసం నేను నా యొక్క పోరాట జీవిత లక్ష్యమే పోరాటంగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను కులగణన కోసం ఏ ప్రభుత్వం మారినా కూడా బీసీలకు ఎక్కడ కూడా ప్రాధాన్యత జరగడం లేదు. ఇది మీరు గమనించండి. ఏ రాజకీయ పార్టీలలో చూసుకున్నా కూడా కేవలం బీసీలకు వాడుకోవడం మాత్రమే అక్కడ జరుగుతున్నటువంటి ప్రధానమైన ఎజెండా. మనము జెండాలు మోసి మళ్ళీ ఎప్పుడైనా మనం గెలిపించుకున్న తర్వాత వాళ్ళ దగ్గరనే పని చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని గమనించండి. ఇప్పుడు కొంచెం బీసీ రివాల్యుయేషను అందరికీ ఏంది, మన జనాభా ఏంది, మన తమాషా ఏంది, మన ఉన్నటువంటి ఈ స్టేటస్ ఏంది అనేది కొంచెం కొంచెం అవేర్నెస్ వస్తుంది. దీన్ని కూడా ప్రజలలోకి పూర్తిగా తీసుకునేందుకు నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. నేను గతంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా తెలంగాణ బీసీ సంక్షేమం నుండి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. తర్వాత రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన తర్వాత అదేవిధంగా పనిచేస్తూ తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరంని స్థాపించడం జరిగింది. మరి నిరుద్యోగుల సమస్యల గురించి కూడా అనేక సందర్భాలలో నేను మాట్లాడినా, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్లో కూడా వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా నేను తీవ్రంగా ఖండించడం జరిగింది. మరి వాళ్లకు నిరుద్యోగులు దాదాపు తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. మరి ఇంతవరకు కూడా నోటిఫికేషన్ లాంటివి రాక చాలామంది కోచింగ్ సెంటర్లలో ఏదో జాబ్ వస్తుందని కూడా వాళ్ళు పోయి పాపం కోచింగ్ సెంటర్ లక్షలు ఖర్చు పెట్టి కూడా నోటిఫికేషన్ క్యాలెండర్ని గత ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో నీళ్లు నిధులు నియామకాలని చెప్పి ఇంటికి ఒక ఉద్యోగాన్ని ఇస్తానని కేసీఆర్ మభ్యపెట్టి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు పరిపాలన చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. మరి అదే స్థాయిలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. మరి ఇప్పటికి కూడా మరి నిరుద్యోగ సమస్యలు తీరుస్తామని చెప్పినా కూడా మరి ఎటువంటి నోటిఫికేషన్లు లేవు, క్యాలెండర్ లేదు, క్యాలెండర్ రిలీజ్, జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయాలా. మరి వీళ్ళు 40 లక్షల మంది నిరుద్యోగులకు మరి అర్హతను బట్టి ఉద్యోగాలను కేటాయించకపోవడం పట్ల ప్రభుత్వాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాను. మరి అదే మాదిరిగా బీసీ కులగణన ఇప్పుడు జరుగుతున్నటువంటి మీరు ఏవైతే తెలంగాణ 2023లో మీరు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు ఇచ్చినటువంటి 42% బీసీ డిక్లరేషన్లో భాగంగా అది ఇంతవరకు కూడా అమలు చేయకపోవడము దానికి మూల కారణము ప్రభుత్వం విఫలమైంది. మరి అదేవిధంగా ఎన్నో ఎజెండాలు తీసుకొచ్చారు, దాంట్లో ఇంతవరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి మెయిన్ ఎజెండా ఏంటంటే బీసీ కులగణన, సమగ్ర కులగణన జరిపించాలి. సబ్ క్యాస్ట్ నుంచి కులాలో ఎంత ఉన్న కుటుంబంలో ఎంతమంది ఉన్నారు మరి అది లెక్క పెట్టి బయట పెట్టాలి. అది ఇంతవరకు కూడా మరి దాన్ని బయట పెట్టక స్థానిక ఎలక్షన్లకు పోతామన్నారు. అది మాత్రం కరెక్ట్ సరైన పద్ధతి కాదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అదే మాదిరిగా బీసీల ఉనికిని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీసీ నాయకులు అన్ని సంఘాలు కలిసి ఇప్పుడు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి నేను కేవలం ఎమ్మెల్సీగా నిలబడుతున్నా, నన్ను గెలిపించడాన్ని కాదు, నేను ఓడిపోయినా కూడా ఖచ్చితంగా బీసీల కోసం పనిచేస్తున్నాను, పనిచేస్తా. నా జీవితకాలం బ్రతుకున్న రోజులు బీసీల కోసమే, అభ్యున్నతి కోసమే నేను పాటుపడతా, నిరుద్యోగుల కోసమే పోరాడతా. ఎందుకోసం అంటే అగ్రవర్ణాలు ఇప్పుడున్నటువంటి 3% నుంచి 9% లోపల ఉన్నటువంటి వాళ్ళకు అనేక రకాలుగా లబ్ధి పొందుతున్నారు. ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద అనేకమైనటువంటి పదవులలో కానీ ఉద్యోగ రంగాలలో కానీ వాళ్ళు ఎదుగుదల కోసం వాళ్ళు ఉనికిని చాటుకుంటున్నారు. మరి 57% దాదాపు భారతదేశంలో 57% ఉన్నటువంటి బీసీలకు ఎటువంటి హోదాలు కానీ, వాళ్ళకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఎటువంటి చట్టబద్ధత లేదు. వెంటనే కులగణన జరిపి చట్టబద్ధత తీసుకొచ్చి దీన్ని రాజకీయాలలో కానీ చట్ట సభలలో కానీ అమలు చేయాలి. కేవలం స్థానిక ఎలక్షన్లలో మాత్రమే కాదు, 42% అంటారు కానీ అది కాదు, 57% బీసీలు ఉన్నారని ఖచ్చితంగా ఇంటర్నల్ రిపోర్ట్ మీ దగ్గర కూడా ఉంది. 57% మాకు ఇవ్వాల్సిందే, మేము దానికోసం పోరాడుతూ ఉన్నాము. చట్టసభలో ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు ఇవ్వాలా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. నేను అనేక సందర్భాలలో బీసీల కోసము ఇదే సందర్భం మాట్లాడినా, ఇప్పుడు నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా కూడా కేవలం బీసీల కోసమే, బీసీల అభ్యున్నతి కోసమే నేను పోరాడతా. ప్రశ్నించే గొంతుగా నేను అసెంబ్లీలో ఉన్నట్టయితే అనుక్షణం బీసీల కోసమే మాట్లాడతానని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. మరి అదే మాదిరిగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నప్పటికీ మరి ఇంతవరకు కేంద్రంలో బీసీ కమిషన్ చైర్మన్ కానీ, కేంద్ర మంత్రిత్వ శాఖలో బీసీ కమిషన్ మంత్రి కానీ ఎందుకు లేరని నేను అడుగుతూ ఉన్నాను. బీసీలకు ఖచ్చితంగా ఒక దిశానిర్దేశాలను ఏర్పాటు చేయడానికి వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ ఇంతవరకు లేవు. మరి గత ప్రభుత్వము ముఖ్యంగా చూసుకున్నట్టయితే KG2 నుంచి PG వరకు ఉచిత విద్య అందిస్తానని అందులో కూడా విఫలమైంది. మరి ఎప్పుడైనా కానీ పేద విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నప్పటికీ సరైన విద్య ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కంపల్సరీ అవేర్నెస్ రావాల్సి వచ్చింది. కాబట్టి మరి దాన్ని కూడా నేను దృష్టిలో పెట్టుకొని దీనిపైన కూడా నేను చర్చిస్తా. నన్ను గెలిపించినట్టయితే ఖచ్చితంగా నిరుద్యోగుల కోసము, విద్యార్థుల కోసము, బీసీల కోసము, బీసీ నిరుద్యోగుల కోసము నేను పోరాడతానని ఈ సందర్భంగా తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా మనతో పాటు ఉండేటటువంటి మన సోదరులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కూడా మనం కలుపుకొని ముందరకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ మనము 90% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలము రాజ్యాధికార పరిపాలన మన చేతిలో పెట్టుకొని ఎదుటి వాళ్లకు 3% లేని వాళ్లకు రాజ్యాధికారం అప్పగించి వాళ్ళ కింద మనం బానిసలుగా పనిచేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎన్ని సంఘాలు ఉద్యమాలు చేసినా కూడా రాజకీయ అధికారం అనేది మన చేతుల్లో లేకపోతే అది శూన్యం. ఖచ్చితంగా మన వాళ్ళంటూ రాజకీయ హోదాలో ఉన్నప్పుడే బీసీలకు న్యాయం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. జై బీసీ, జై భీమ్. అందరికీ మరొకసారి తెలుపుకుంటా ఉన్నాను. నన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను.